ప్రభు అయిన ఏసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ HOUSE OF GLORY MINISTRIES సహవాసం తరపున నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీరందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానని మీకోసం మానుకుంటా మేము కూడా ప్రార్థన చేస్తున్నాము. ఈ సమయంలో ఒక చిన్న వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. వాక్యం ఏంటంటే, యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో ప్రభు ఇలా మాట్లాడుతున్నాడు. ప్రభు వాక్యం ఇలా సెలవిస్తుంది, ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడమని చెప్పిందన్నమాట. ఈ వాక్యం వింటున్నటువంటి, చూస్తున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసయ్య మీతోనూ మాట్లాడుతున్నాడు. ఆ రోజు కనాను వివాహానికి ఒకరోజు ఏసుక్రీస్తు ప్రభులు వారు, వారి తల్లి, అలాగే శిష్యులు పిలువబడ్డారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ యూదుల ఆచారం ప్రకారం అప్పుడు వివాహం జరిగితే, ఒక శుభకార్యం జరిగితే ఒక మంచి ద్రాక్షారసాన్ని ఇచ్చి అందరికీ ఇవ్వడం అనేటువంటి ఒక ఆనవాయితీ అన్నమాట. ఇస్తూ ఉంటే ద్రాక్షరసము ఆ రోజు బాణాన్ని కూడా నింపారు. ద్రాక్షరసాన్ని ఇచ్చేసి అందరికీ ఇస్తున్నారు. ఇస్తూ ఉంటే ద్రాక్షరసము అంతా అయిపోయింది. అందరికీ ఇస్తూ ఉంటే అయిపోద్ది కదండి, అందరికీ అయిపోయింది. అయితే అంతా అయిపోయిన తర్వాత రాతి బాణలు ఖాళీగా మనకు అక్కడ కనబడుతున్నాయి, ఖాళీగా కనబడుతున్నాయి. ద్రాక్షరసం అయిపోయింది. వెంటనే పరిచారకులు పరిగెత్తుకుంటూ వచ్చి యేసయ్య తల్లిగారితో ఈ మాట చెప్తున్నారు, మరియమ్మతో, అమ్మా ద్రాక్షరసం అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలని అనుకున్నప్పుడు వెంటనే ఏం జరిగిందంటే, పరిచారకులను పిలిచి మరియమ్మ గారు అంటున్నారంట, ఏం లేదు, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభులు వారు మీతో ఏం చెప్తాడో అది చేయండి అని చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విషయం ఏంటంటే ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు యేసయ్య చెప్పింది మనం చేయాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం చెప్పారో రాతి బాణల్ని నీటితో నింపమని చెప్పాడు. రాతి బాణలు నీటితో నింపిన తర్వాత అద్భుతం ఏంటో తెలుసా? నీళ్ళన్నీ కూడా రాతి బాణాన్ని కూడా నీటితో నింపేశారు. ఆయన ఒక అద్భుతం అక్కడ చేశాడు. ఏంటి అద్భుతం అంటే, ఆ నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. దేవుడి నామానికి మహిమ కలుగును కాక. యేసు చేసే అద్భుతాల్లో the best miracle ఇది. నీటిని ద్రాక్షారసంగా ఈ ప్రపంచం ఎవరు మార్చలేదు.
మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీటిని ద్రాక్షారసంగా మార్చారు. ఆయన చెప్పినట్టుగా శిష్యులు చేశారు, పరిచారకులు చేశారు. ఎవరు చెప్పింది? యేసే చెప్పింది. ఈరోజు నా అంశం ఏంటంటే, ఈరోజు యేసయ్య చెప్పింది మనం కూడా చేయాలి. చాలామంది యేసయ్య చెప్పినటువంటి పనిని చేయరు. యేసయ్య ఏం చెప్తాడంటే, యేసయ్య మనతో ఏం మాట్లాడతాడంటే, ఆయనకి ఏది ఇష్టమో ఆయన సువార్త పని, ఆయన ఉన్నటువంటి పరిచర్య, ఇంకేదో మనకు అప్పచెప్పినప్పుడు దాన్ని మనం చేయాలి. ఏదో చాలామంది బంధువులు చెప్తుంటారు, స్నేహితులు చెప్తుంటారు, పక్కింటి వాళ్ళు చెప్తుంటారు, ఇరుగు పొరుగు వాళ్ళు చెప్తుంటారు, చాలామంది చెప్తుంటారు. కానీ వాళ్ళు చెప్పిన మాటలు మనం తీసుకోవాలి. కానీ ప్రభు అంటాడు, యేసయ్య ఏం చెప్తాడో ఆ మాటలనే మనము చేసే విధంగా ఉండాలి. యేసయ్య ఇప్పుడు మంచిగా చెప్తాడండి, చెడ్డ చెప్పడు. ఆయన మంచి చేసే దేవుడు, ఆయన మంచి దేవుడు, ఆయన ఉపకారం చేసే దేవుడు, అపకారం చేసే దేవుడు కాదు కదా. ఆయన మీతో చెప్పింది ఈరోజు మీరు చేయండి. నీకు ఏదైనా ఒక బాధ్యత ఇచ్చాడా? ఇంకేదైనా నీకు అనుగ్రహించాడా ప్రభు? ఇంకేదైనా చేయమని చెప్పాడా? ఏదైనా పెద్దవాళ్ళతో నీకేదైనా ఒక మంచిది ఇచ్చాడా? అంతే ఏం చేయాలంటే యేసయ్య నీకు ఇచ్చింది, నీకు చెప్పింది చేయాలి. ఆయన చెప్పింది చేస్తారు. ఈరోజు ఆ విందులో నీటిని ద్రాక్షారసంగా దేవుడు మార్చగలిగినాడు. ఈరోజు యేసయ్య చెప్పింది నువ్వు కూడా చేస్తే నీ జీవితము మారాగా ఉందా? నీ జీవితం ఇంకా మారలేదా? మన జీవితాలు ఇంకా కార్యాలు జరగలేదా? మంచి మేలు అద్భుతాలు జరగలేదా? అయితే ప్రభు అంటున్నాడు, మారాని మధురంగా మార్చినటువంటి నా ప్రభు మీ జీవితాల్లో, నా జీవితాల్లో ఒక మంచి అద్భుతాన్ని ప్రభు చేస్తాడు. నీటిని ద్రాక్షరసంగా మార్చి చూపించినటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన జీవితాల్లో చేదినటువంటి అనుభవాల్ని, మోడుబారిన జీవితాల్ని, మన కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా వెలిగిస్తాడు, నడిపిస్తాడు, ఆయన పరలోకానికి చేరుస్తాడు. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, యేసయ్య చెప్పింది మనం చేస్తే మనం దీవించబడతాం, మన కుటుంబాలు దీవించబడతాయి, మనం దేవునిలో ఇంకా బలంగా దీవించబడతాం. ఆయన చెప్పింది మాత్రమే మనం చేద్దాం. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.